Hi guys, welcome to Nannama Manvaralu channel. So మనకి ఈరోజు నానమ్మ ములక్కాయ శనగపప్పు కర్రీ చేసి చూపిస్తుందంట. సో ఏమేం కావాలో చూద్దామా మామ?
చూద్దామమ్మా.
ఓకే ఓకే.
ఇగో ములక్కాయలు, శనగపప్పు, పచ్చిశనగపప్పు ఉడకబెట్టాను.
ఆహా, వాటర్లో ఉడకబెట్టావా? ఓకే.
ఇగో ఉల్లిపాయలు, ఇదిగో కారం, మసాలా, ఉప్పు, పసుపు, నూనె.
ఓకే ఓకే. సో చూద్దామా, స్టార్ట్ చేస్తావా? ప్రాసెస్ స్టార్ట్ చేయి. ముందుగా ఆయిల్ వేసుకుంటున్నావా మామ? దీనికి పోపు ఏం అవసరం లేదా?
అక్కర్లేదమ్మా.
ఓకే
ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానమ్మా.
ఓకే. నూనె వేడెక్కగానే ఆనియన్స్ వేస్తున్నావు.
ఉల్లిపాయ ముక్కలు
ఓకే, వెంటనే వేసేయాలా ఆనియన్స్తో పాటు?
యాడ్ రెండు ఏగుతాయి పని
ఓకే ఓకే. ములక్కాయ ముక్కలు కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఆనియన్స్తో పాటు వేస్తే బాగా ఫ్రై అవుతాయి కదా.
ఫ్రై అవుతాయి. మళ్ళీ ఉప్పు కారం వేసినాక అటు వాటర్ పోయాలి. అటు ఉడికి మెత్తగా ఉడకాలి ముక్క కూడా.
ఓకే ఓకే. ఓకే. సో మళ్ళీ ఇది ఉడికాక చూపిస్తావా?
ఇదిగమ్మా ఉల్లిపాయలును ములక్కాయలు ఇట్లా ఏగినాయి.
ఓకే.
ఇట్లా ఏగినాక ఉప్పు కారం వేసి కాస్త వాటర్ పోయాలి.
ఆహా,
శనగపప్పు కూడా వేయాలి.
అచ్చా, ఇదగానే శనగపప్పు వేయాలా?
శనగపప్పు వేస్తున్నా చూడండి, అదిగో
ఓకే, ఉప్పు వేస్తున్నాం.
ఉప్పు వేస్తున్నా.
ఓకే, ఇంకా వేగగానే వెంట వెంటనే శనగపప్పు, ఉప్పు, కారం వేసేసుకోవాలా?
ఇదిగో కారం
ఓకే, తగినంత ఉప్పు కారం వేసుకోవాలి.
వేసి కాస్త వాటర్ పోయాలి.
ఆహా, ఇలా తిప్పుకొని ఇంకా వాటర్ పోసేయడమేనా మామ?
ఈ వాటర్ పోయితే ములక్కాయ ముక్క ఉడకాలి కదా, వాటర్ పోయాలి.
ఓకే ఓకే, గ్రేవీ కర్రీలాగా వస్తుంది.
అదిగో వాటరు.
సరిపడా వాటర్ పోసుకోవాలి, మన గ్రేవీ ఎంత కన్సిస్టెన్సీ.
ములక్కాయ ముక్క ఉడికినాక కాస్త మసాలా వేసుకోవాలి.
ఓకే, అంతేనా? చాలా సింపుల్గా ఉంది.
బాగుంటుంది.
సో మళ్ళీ ఇది దగ్గర పడ్డాక చూపిద్దామా? ఓకే, ఎగిరిపోయిందా?
అట్లా ఎగిరిపోయింది. మసాలా వేయటం ఆపేయటమే.
ఓకే ఓకే, ఇలా దగ్గర పడ్డాక మసాలా వేసేసుకోవడమే.
చూసారా?
ఓకే
మసాలా వేస్తున్నాను.
ఓకే, ఇంకా అయిపోయినట్టేనా మామ?
అయిపోయిందమ్మా.
ఇంకా దించేసుకోవడమే. ఓకే, సో మామ అయిపోయింది కదా?
అయిపోయిందమ్మా. ఇట్లా చూశారు కదా, ట్రై చేసి చూడండి అందరూ ఒకసారి, ఎట్టుందో తెలుసుద్ది.
అవును. ఓకే, ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, నానమ్మ స్టైల్లో.
బాగుంటుంది. ట్రై చేసి చూస్తే తెలుసుద్ది కదా.
అవును. ఓకే అండి, that's it అండి. Thank you for watching. If you like our videos, please like, share and comment, subscribe to our channel. Thank you everyone. See in the next video. Bye bye bye.
Bye bye అందరికి బాయ్ అమ్మా.